హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అద్దరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న అత్యంత భారీ పథకమైన ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరిని కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పలు పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సూపర్ 6 పథకాల పేరుతోటి మరి సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క పథకాన్ని కూడా చెప్పినట్టుగానే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఘనంగా కూడా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారునికి ప్రతి పథకం ద్వారా మేలు చేకూరాలన్న ఉద్దేశంతో ఏపీలో కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తూ వెళ్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఒక్కొక్క పథకాన్ని కూడా చెప్పినట్టుగానే ప్రారంభిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో మరి మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దీంట్లో మొదటిగా మనం చూసుకుంటే పింఛన్ల పంపిణీ దేశంలోని అతిపెద్ద కార్యక్రమం అండి. దాదాపుగా 64 లక్షల కుటుంబాలకు ప్రతి నెల కూడా పెన్షన్ అందజేస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం కింద పిల్లలకు డబ్బులు అకౌంట్లలో జమ చేశాము అని చెప్పి చెప్పడం కూడా జరిగిందండి. దీపం పథకం కింద 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్ల సంవత్సరానికి సంబంధించి పేదలందరికీ కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. దీంతో పాటుగా తాజాగా ఆడబిడ్డ నిధి పథకం అమలుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగిందనమాట. ఏపీలో మరో అతిపెద్ద భారీ పథకం అయినటువంటి ఆడబిడ్డ నిధి పథకం పైన చంద్రబాబు నాయుడు గారు కీలకమైన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందనమాట. ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభం పైన ప్రకటించడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 పథకాలను తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా మరి ఒక్కొక్క పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా అర్హులకు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేస్తున్నారండి. దీంతోపాటుగా మనం తాజాగా చూసుకున్నట్టయితే annadatasukhibhava అలాగే PM Kisan పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బుల్ని మరి రీసెంట్గానే ఆయన అకౌంట్లో జమ చేయడం అయితే జరిగిందండి. అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలోకి దాదాపుగా 7,000 రూపాయలు జమ చేశారు. దీంతో పాటుగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. దీంతో పాటు మరి మనకి ఆటో డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున ఖాతాల్లోకి జమ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ విధంగా సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంది మన కూటమి ప్రభుత్వం. మరి ఆ రాష్ట్రం సంక్షేమంగా ఉండటమే కాకుండా ప్రజలు సంక్షేమంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క పథకాన్ని, చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రారంభిస్తుంది. దీంతో పాటుగా మరి మరొక హామీ అయినటువంటి ఆడబిడ్డ నిధి పథకం పైన కూడా చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకి 1500 రూపాయల చొప్పున మహిళలందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకం పైన కసరత్తు చేసి త్వరలోనే దీనిపైన క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారండి. ఈ పథకం కూడా అమలు చేస్తే సూపర్ 6 పథకాల్లో అన్నీ పూర్తయినట్లే. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం అమలుపై స్పందించడంతో దీనిపైన త్వరలోనే క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరముల నుండి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి సంవత్సరానికి 18,000 రూపాయలు జమ చేయబోతున్నారనమాట. అంటే నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళల యొక్క ఖాతాల్లోకి జమ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి కొత్త విధి విధానాలని, అర్హత ప్రమాణాలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. అంటే ప్రతి పథకం కూడా అర్హుల్ని చాలా పకడ్బందీగా అర్హుల ఎంపిక అనేది చేయడం అయితే జరిగిందనమాట. అంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడా కూడా దుర్వినియోగం కాకుండా ఉండాలి అని చెప్పేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి యొక్క డబ్బులు అనేవి ఖాతాలో జమ అవ్వాలి అని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ నిజమైన అర్హులకి ఈ యొక్క డబ్బులు అనేవి అందేలాగా ప్రతిష్టాత్మకంగా చర్యలు కూడా తీసుకుంటుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఈ డబ్బులు మనకి ఎప్పుడెప్పుడు బ్యాంకు ఖాతాలోకి జమ అవుతాయా అని చెప్పేసి. అయితే ఈ నేపథ్యంలో ఈ యొక్క పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసెంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి కూడా సిద్ధం చేసుకోవాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన కొత్త అర్హత ప్రమాణాలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఎవరైతే మహిళలు 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులే అనమాట. అదేవిధంగా 18 సంవత్సరములు దాటిన ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా వివాహితురాలు అయి ఉండాలన్నమాట. అంటే ఈ యొక్క పథకము గృహిణులకు సంబంధించి తీసుకొచ్చారు కాబట్టి ప్రతి గృహిణికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అందుతాయి. ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. దీంతో పాటుగా మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అనుకున్న మహిళలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసితులే ఉండాలన్నమాట. మరి దీనికి సంబంధించి జియో ట్యాగింగ్, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం జరిగిందండి. ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదే ఉండాలన్నమాట. అంటే సచివాలయం వాళ్ళు పథకాలు ప్రారంభించడానికన్నా ముందే ఇంటింటికి వచ్చి ఒక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం అయితే జరిగిందండి. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది పేర్లు ఈ యొక్క వాళ్ళు ఎంటర్ చేసుకున్నా కానీ ఒక్కొక్కసారి డీయాక్టివేట్ అయిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీ పేరు అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు మీ సచివాలయాలకు వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు తీసుకువెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవాలండి. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి కేవైసీ కంప్లీట్ చేయాలి. అదేవిధంగా కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో కూటమి ప్రభుత్వం పంపిణీ చేసిందనమాట. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు కూడా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈ కేవైసీ మీ రేషన్ డీలర్లు ఉంటారు కదండి, అక్కడ వాళ్ళైతే వేలిముద్రల ఆధారంగా చేయడం అయితే జరుగుతుంది. లేకపోతే కనుక మీరు మీ సేవా కేంద్రాల్లో కూడా ఈ యొక్క రేషన్ కార్డుకి కేవైసీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింకింగ్ కూడా చేసుకోవాలండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. మీ బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చూసుకొని ఒకసారి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న తర్వాత బ్యాంకు ఖాతాకి ఆధార్ కార్డు అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది లింకింగ్ చేయాలి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ద్వారా మనకి డైరెక్ట్గా డబ్బులు బ్యాంకు వారు గవర్నమెంట్ వారు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చి మన బ్యాంక్ అకౌంట్లో పట్టడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఎలాంటి మధ్యవర్తి లేకుండా నేరుగా వచ్చి డబ్బులు అనేవి మీ ఖాతాలోకి పట్టడం అయితే జరుగుతుంది. నేను చాలా సందర్భాల్లో చాలా వీడియోస్లో ఈ విషయం గురించి చెప్పానండి. తల్లికి వందనం పథకం అలాగే అన్నదాత సుఖీభవ పథకం ఇప్పటి వరకు రిలీజ్ చేసిన పథకాలన్నింటిలో చాలామందికి ఎన్పిసిఐ లింకింగు అదేవిధంగా ఆధార్ కేవైసీలు కంప్లీట్ చేయకపోవడం వల్ల చాలామందికి అర్హత ఉండి కూడా డబ్బులు రాకపోవడం అనేది జరిగిందనమాట. మరి ఈ పొరపాటు ఆడబిడ్డ నిధి పథకంలో కూడా జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింకింగ్ అనేది మీ యాక్టివ్లో ఉందా లేదా, మీ ఫోన్ నెంబరు అదేవిధంగా ఆధార్ నెంబర్ లింకింగ్ అయి ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా మీరు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి ఈ లోపుగానే చెక్ చేసుకుని అన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మీరు కలిగి ఉండాలండి. అవేంటో ఒకసారి మనం చూసుకుంటే ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, రేషన్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా మీ యొక్క caste certificate, income certificate, address proof, దీంతో పాటుగా జియో ట్యాగింగ్ అయినటువంటి ఒక సర్టిఫికేట్ ఉంటుందన్నమాట. అది మీకు సచివాలయాల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ది అది కూడా మీరు తీసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. మరి ఈ పథకం ఎవరికి వర్తించదు అని చెప్పి ఒకసారి మనం చూసుకుంటే కనుక ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో వారికి రాదండి. అదేవిధంగా మరి ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉంటారో అలాంటి వారికి కూడా రాదనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి తీసుకుంటారండి. దీంతో పాటుగా 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా కానీ ఈ యొక్క పథకానికి మీరు అర్హులు కాదనమాట. అదేవిధంగా మీ యొక్క ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 మించి ఉండకూడదు నెలకు వచ్చేసి. ఇవన్నీ కూడా మరి అర్హతలు అనమాట. ఈ అర్హతలు మీకు ఉంటేనే ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మీ ఖాతాలో అయితే పట్టడం అయితే జరుగుతుందన్నమాట. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే ప్రతి ఒక్క పథకాన్ని ఎక్కడ వెనకడుగు వేయకుండా ప్రారంభిస్తూ వస్తున్నారండి. ఇక సూపర్ 6 పథకాల్లో మిగిలినటువంటి అతి ముఖ్యమైన పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకాన్ని మరి మనకి డిసెంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికే అర్హుల ఎంపిక అదేవిధంగా ఎలా పూర్తి చేయాలని చెప్పేసి ఆల్రెడీ అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి గవర్నమెంట్ దగ్గర ఉన్న డేటా ప్రకారం అర్హుల ఎంపిక అనేది ఉంటుందండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కనుక నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని దాని ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. దీనిపైన మీకు ఏ విధమైనటువంటి మరి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో అడిగితే నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.